బీజేపీకి కొత్త జాతీయ అధ్యక్షుడు రాబోతున్నారు. ఆయన ఎవరు అనేది ఇప్పుడు ఒక చర్చ. ఇంతకుముందు బంగారు లక్ష్మణ్ దగ్గర నుంచి, వెంకయ్యనాయుడు గారి దగ్గర నుంచి చాలామంది ఇక్కడ వాళ్ళకి అవకాశం వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం నడ్డా ఉన్నారు. ఇప్పుడు ఆ ప్లేస్లో మళ్ళీ తూర్పుగోదావరి జిల్లాకు చెందిన వ్యక్తి రాబోతున్నారు అనేది, అది కూడా అమలాపురానికి సంబంధించిన వ్యక్తి రాబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. ఆయన ఎవరో కాదు, రామ్ మాధవ్. ప్రస్తుతం అమలాపురం నుంచి ఆయన ఆల్ ఇండియా లెవెల్లో ఎదిగిన రామ్ మాధవ్. ఆయన పూర్తి పేరు వారణాసి రామ్ మాధవ్. ఒక రకంగా ఉన్నత విద్యావంతుడు. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్లో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఆయన మైసూరు యూనివర్సిటీలో రాజనీతి శాస్త్రంలో పీజీ చేశారు. అలాగే ఆయన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘంలో కూడా కీలకంగా పాల్గొన్నారు. అప్పట్లో 1981లో ఆర్ఎస్ఎస్లో చేరారు. ఆ తర్వాత దశాబ్దాల పాటు ఎంతో సేవ చేశారు. 2014లో బీజేపీలో చేరి జమ్మూ కాశ్మీర్లో ఆ పార్టీ తరపున పనిచేశారు. జమ్మూ కాశ్మీర్లో ఆయన ఏలాలి అన్న కోరికను కొంత నెరవేర్చుకున్నారు రామ్ మాధవ్. ఆయన అప్పట్లో చేసిన కృషి ఫలితంగా బీజేపీకి జమ్మూలో 25 సీట్లు దక్కాయి. అలాగే పీడీఎఫ్తో పొత్తు పెట్టుకుని ఉప ముఖ్యమంత్రి పదవిని బీజేపీకి దక్కేలా చేసిన ఘనత కూడా అప్పట్లో ఆయనకే దక్కింది. ఇక ఈ ఏడాది జమ్మూ అండ్ కాశ్మీర్లో జరిగిన ఎన్నికల్లో బీజేపీకి 29 సీట్లు దక్కడంతో పాటు ఓట్ల శాతం పెరగడానికి కూడా రామ్ మాధవ్ వ్యూహాలే కారణం అనేది బీజేపీ బలంగా నమ్ముతుంది. ఇవన్నీ పక్కన పెడితే ఆయన ఏపీలో తెలుగుదేశం పార్టీతో బీజేపీ పొత్తుని మళ్లీ కలిపి కేంద్రంలో మూడోసారి మోడీ ప్రధాని కావడానికి పరోక్ష సాయం కూడా అందించారు అన్నది బీజేపీ నేతలు బలంగా నమ్ముతున్నారు. అందుకే బీజేపీ ఈసారి జాతీయ నాయకత్వాన్ని దక్షిణాదికి చెందిన వారికి ఇవ్వాలి అని చూస్తుంది. ఆ నేపథ్యంలోనే వచ్చే ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సౌత్ నుంచి రాబట్టాలి అనేది బీజేపీకి ఒక ప్రధాన వ్యూహం కూడా. అందుకే మంచి పలుకుబడి ఉన్న నేతకు అవకాశం ఇస్తే గనక పార్టీ పటిష్టం అవుతుంది అనేది బీజేపీ పెద్దల వ్యూహం. ఇప్పుడు రామ్ మాధవ్తో పాటు కేంద్ర మంత్రి తెలంగాణకు చెందిన జి కిషన్ రెడ్డి పేరు కూడా పార్టీలో వినిపిస్తోంది. ఆయనకు కూడా బీజేపీ జాతీయ అధ్యక్ష పదవిని ఇవ్వాలి అని చెప్పి ఒక వర్గం కోరుతోందట. ఏది ఏమైనా కేంద్ర మంత్రిగానే ఉండేందుకు కిషన్ రెడ్డి ప్రయారిటీ ఇస్తున్న నేపథ్యంలో, మరోవైపు ఆర్ఎస్ఎస్ నుంచి కూడా పూర్తిగా సపోర్ట్ ఉన్న నేపథ్యంలో రామ్ మాధవ్ పేరునే ప్రతిపాదించే అవకాశం ఉంది అంటున్నారు. ఏది ఏమైనా అమలాపురం నుంచి జాతీయ రాజకీయాలను ఏలుతున్న రామ్ మాధవ్ త్వరలో భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు అవుతారా? వేచి చూద్దాం.